చిన్ని బాలరాజు కావేరి విషయంలో బాగా ఆరా తీసిన తర్వాత ఈ దేవాకి ఒక విషయం అయితే అర్థమవుతుందన్నమాట. చిన్ని కావేరి బాలరాజుల కూతురు అన్న విషయం తెలిసిపోతుంది. ఎలా తెలుస్తుంది అంటే, ఎందుకు బాలరాజు సత్యం ఇంట్లో ఉన్న పిల్లల్ని స్కూల్కి తీసుకుని వెళ్తున్నాడు, ఆ ఉషా టీచర్ వాళ్ళ ఇంటి మీదకే అద్దెకి ఎందుకు వచ్చింది అన్నట్టు ఆరా తీస్తూ, అలాగే ఈ పదకొండు రోజుల వరకు ఎదురు చూసి నాగవల్లిని సరళ దగ్గరకు పంపిస్తూ అక్కడ ఎన్విరాన్మెంట్ అంతా తెలుసుకునేలాగా చూస్తూ వీళ్ళిద్దరూ అయితే పదకొండో రోజు ఫంక్షన్కి వెళ్ళి అక్కడే అందరి ముందు మీ నాన్న మీ అమ్మ ఎవరు అని చిన్నీని ఈ బాలరాజు నాగవల్లి అడగడంతో మా నాన్న బాలరాజు అన్నట్టు చూపించేస్తుంది అనమాట చిన్ని అక్కడ ఆ ఫంక్షన్లో. అయితే దానికి ముందు ఏం జరుగుతుందంటే, బాలరాజు రోజు చిన్నిని చూడ్డానికని ఇంటికైతే వెళ్తూ ఉంటాడనమాట. సత్యంకి బాలరాజు రావడం ఇష్టం లేదు. ఇక నువ్వు చెప్పావని చిన్ని వాళ్ళ నాన్న ఉండడం కోరుకుంటుందని చెప్పని వాడిని రప్పిస్తున్నానమ్మా, నాకైతే అస్సలు ఇష్టం లేదు, ఆ దుర్మార్గుడు నీడ కూడా మన బిడ్డల మీద పడకూడదు అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇక ఈ కావేరి ఏంటి, నేనెటు అమ్మగా ఉండలేను కదా నలుగురు దృష్టిలో, కనీసం నానైనా ఉంటే చిన్ని హ్యాపీగా ఫీల్ అవుతుంది అనేది చెప్పుండదు అనమాట. దాని గురించి సత్యం కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే సర్లే ఏంటి, ఫంక్షన్ జరిగితే చిన్న చిన్న ఈ వాచ్లు ఈ అగ్గిపెట్టెలు అవి కాకుండా పెద్ద గిఫ్ట్లు రావాలి, అందుకని నాగవల్లి వాళ్ళకి దగ్గర అవ్వాలి అన్నట్టు చెప్పి వాళ్ళకి చెప్పేసి ఉంటుంది కదా, బంగారం గొలుసో ఏదో తెచ్చిస్తారని. ఇక కావేరి దేవ మాట్లాడిన మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటుంది, ముందు నీ తాలిబంధాన్ని తెంపేస్తాను, నీ పేగు బంధాన్ని తెంపేస్తాను అని. నాగవల్లి వాళ్ళని ఫంక్షన్కి పిలిచినట్టు కావేరి వాళ్ళకి తెలియదు అనమాట. అందుకే వాళ్ళు వస్తారు అన్నట్టు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంటుంది. కానీ నాగవల్లి మహిని తీసుకొని చిన్నిని చూడాలన్నట్టు వస్తుంది తప్ప వాళ్ళందరూ కలిసి ఫంక్షన్ రోజు వస్తారన్నట్టు తెలియదు అనమాట. అయితే దేవా కూడా తను చేయాల్సినవన్నీ చేస్తూనే తన కూతురు కోసము ఈ దేవా గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అంటే వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోవాలనుకున్నారు కదా, ఆ విషయం గురించే సత్యం కావేరిని అడగాలని అడుగుతాడనమాట. ఏమ్మా నేను ఒకటి అడుగుతాను, నువ్వేం అనుకోవు కదా అంటే, చెప్పన్నయ్యా అని అయితే అంటూ ఉంటే, నువ్వు బాలరాజుని భర్తగా అంగీకరించావా అని అడగడంతో కావేరికి ఏం చెప్పాలో అర్థం కాదు. అదేంటన్నయ్య అలా అంటున్నావు అంటే, లేదు వాడిని చూస్తేనే నాకన్నా ముందు నువ్వే మండిపడిపోయేదానివి, అటువంటి వాడిని చూస్తున్నా కూడా నువ్వేం తెలీదు, తను నా మనిషి అన్నట్టున్నావు, చిన్ని పక్కన నిలబడాలి అంటున్నావు, నాకేం అర్థం కావడం లేదమ్మా అంటే, ఇక కావేరి అసలు విషయం చెప్పాలి అని అనుకుంటుంది. కానీ చెప్పాలా వద్దా, ఆ దేవా గురించి చెప్తే ఏమనుకుంటాడో, ఏమవుతా, ఏం ఆవేశంతో తననేం చేస్తాడో అన్నట్టు. కానీ బాలరాజు ఈ దేవ ఒక్కరు ఇద్దరు ఒకటే అన్నట్టు అనుకుంటున్నాడు కదా సత్యం. అందుకనే కావేరిని అడుగుతాడు, అసలు కావేరి మనసులో ఏముంది అని అంటే, కావేరి అలా కాదన్నయ్య, చిన్నికి నాన్నంటే ఎంత ఇష్టమో చూస్తున్నావు కదా అంటే, అలా కాదమ్మా నీ ఒపీనియన్ చెప్పు అనగానే కావేరి చెప్పే లోపే సరళ అయితే వస్తుంది. కావేరి చెప్పే నిర్ణయాన్ని బట్టి తను ఫర్దర్ స్టెప్ తీసుకుందాం అనుకుంటాడు. కానీ సరళ రావడంతో ఇద్దరు మౌనంగా ఉండిపోతారు. తర్వాత ఏం జరిగింది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.